నా పేరు ధనంజయ్, బహుజన సమాజ్ పార్టీ సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు గౌరవనీయులు నాగూరు గారు నగిరి నియోజకవర్గం అంటే జనరల్ స్థానంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి బీఫామ్ ఇవ్వడం అంటే అది పెద్ద విషయము. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, మిగతా ఏ పార్టీ అయినా కానీ జనరల్ స్థానంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఏ ఒక్కరు కూడా ఇంతవరకు బీఫామ్లు ఇచ్చిన దాఖలు లేవు. ఈ భవన మన బహుజన సమాజ్ పార్టీ ఎస్సీలకి ఈ యొక్క జనరల్ స్థానంలో బీఫామ్ ఇచ్చి ఇక్కడ గెలిపించి ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏనుగు గుర్తు మీద ముద్రించి నాగూరు గారిని చట్టసభలోకి పంపించి ఈ యొక్క నగిరి నియోజకవర్గంలో నుండి సమస్యలని అతను తీర్చగలుగుతారని, మరి ముఖ్యంగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించే బాధ్యత కూడా నాగూరు గారు తీసుకుంటారు. మీరందరూ ప్రతి గ్రామంలో ఉన్నట్టు ఎస్సీలు, బీసీలు, ముస్లింలు, తర్వాత మైనార్టీకి సంబంధించిన క్రైస్తవులు, నిరుపేద ఓసీలు కూడా నాగూరు గారిని మంచి వ్యక్తిత్వాన్ని గుర్తించి మీరందరూ ఏనుగు గుర్తు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.